సినిమా అనేది రంగుల ప్రపంచమే అయినా ఇక్కడ కళాకారుల జీవితాల్లో ఎన్నో కోణాలు చూస్తుంటాం. కొందరికి లగ్జరీ లైఫ్ అనుభవించే ఛాన్స్ వస్తే మరికొందరి జీవితాల్లో ఊహించని కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఎంతో మంచి పేరు తెచ్చుకున్న కళాకారుల జీవితాలు చివరికి విషాదంగా ముగిసిన ఉదాహరణలు చాలా ఉన్నాయి. అలాంటి వారిలో మన తెలుగు నటుడైన రంగనాథ్ గారు కూడా ఒకరు. 70వ దశకం నుంచి తెలుగు సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉన్న రంగనాథ్ హీరోగా కూడా నటించి మంచి పేరు సంపాదించారు. మన్మధుడు, నిజం, అడవిరాముడు, దేవరాయ, గోపాల గోపాల వంటి ఎన్నో చిత్రాల్లో ఆయన నటన ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. సినిమాలే కాదు, శాంతి నివాసం, మొగలి రేకులు లాంటి ఫేమస్ సీరియల్స్లో కూడా యాక్ట్ చేశారు. రంగనాథ్ అసలు పేరు తిరుమల సుందర శ్రీ రంగనాథ్. సినిమాల్లోకి రాకముందు ఇండియన్ రైల్వేస్లో టికెట్ కలెక్టర్గా పనిచేశారు. అయితే చిన్నప్పటి నుంచే నటన మీద ఉన్న ఆసక్తితో ఆ ఉద్యోగాన్ని వదిలి సినిమాల్లోకి వచ్చారు. 1974లో చందన అనే సినిమాలో మొదటిసారిగా హీరోగా యాక్ట్ చేశారు. ఆ తర్వాత దాదాపు 40కి పైగా చిత్రాల్లో కథానాయకుడిగా కనిపించారు. ఆపై విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా దాదాపు 300కు పైగా సినిమాల్లో నటించారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, హిందీ సినిమాల్లో కూడా ఆయన భాగమయ్యారు. పలు టీవీ సీరియల్స్లో కూడా నటించి మంచి పేరు పొందారు. ఆయనకు ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు ఉన్నారు. కానీ ఆయన చివరి జీవితం చాలా ఘోరంగా ముగిసింది. తన ఇంట్లోనే రంగనాథ్ గారు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. రంగనాథ్ భార్య చైతన్య ప్రమాదవశాత్తు మంచాన పడినప్పుడు రంగనాథ్ 15 ఏళ్ల పాటు ఆమెకు సేవ చేశారు. 2009లో ఆమె మరణించడంతో రంగనాథ్ చాలా మానసికంగా కుంగిపోయారని చెబుతూ ఉంటారు. చివరి రోజుల్లో ఆర్థిక ఇబ్బందులు కూడా ఎక్కువయ్యాయట. కేవలం 5,000 రెంటు ఇల్లు తీసుకొని ఉండాల్సి వచ్చినట్లు కూడా చెప్పుకొచ్చారు. 2015లో ఆయన గాంధీనగర్లోని తన ఇంట్లో ఆత్మహత్య చేసుకుని జనాలకు షాక్ని గురిచేశారు.
ఆయన తన చేతిరాతలో మీనాక్షిని ఇబ్బంది పెట్టొద్దు అంటూ గోడపై రాశారని తెలిసింది. మీనాక్షి అనే పని మనిషి మా అమ్మను నాన్నను చాలా సంవత్సరాలు చూసుకున్నారని స్వయంగా ఆయన కొడుకు నాగేంద్ర కుమార్ చెప్పుకొచ్చాడు. ఆమెకు కొంత ఆస్తి, బ్యాంక్ డబ్బులు కూడా నాన్న ఇచ్చారని చెప్పుకొచ్చారు. నాన్నకు సేవ చేసిన ఆ పని మనిషికి మేము డబ్బు కూడా ఇచ్చాం. మా అమ్మ నాన్నకి మాకంటే ఎక్కువ నువ్వే చూశావు అని ఆమెకు కృతజ్ఞతలు కూడా చెప్పాము అని తెలిపిన రంగనాథ్ కొడుకు నాగవేంద్ర తమను మీడియా ఇబ్బంది పెట్టిందని, తమపై నిందలు వేస్తూ కథనాలు రావడం బాధ కలిగించిందని అన్నారు. ఇంత గొప్ప పేరు సంపాదించిన నటుడు చివరికి ఒంటరితనం, ఆర్థిక సమస్యలతో ఇలా ముగించుకోవడం తెలుగు సినిమా అభిమానులకు కొంత బాధని కలిగించింది.